victory venkatesh 2025 ప్రారంభంలోనే ఒక ఘన విజయాన్ని నమోదు చేశాడు. Anil ravipudi దర్శకత్వంలో ఆయన నటించిన sankranthiki vasthunnaam సినిమా జనవరి 14న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అంటే ఈ సినిమా రిలీజ్కు ముందే ఒక పాజిటివ్ టాక్ ఉంది. ఈ సినిమా బాగుంటుంది, వినోదం ఎక్కువ ఉంటుంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతుందన్న భావన ప్రేక్షకుల్లో ఏర్పడింది. పైగా sankranthiki vasthunnaam సినిమాకు సోషల్ మీడియా వేదికగా Anil ravipudi చేసిన ప్రచారం, ఇంకా sankranthiki vasthunnaam సినిమా పాటలు రిలీజ్ ముందు వచ్చిన ఈ పాటలు చాలా పాపులర్ కావడంతో అన్ని విధాలుగా అనుకూలంగా ఈ సినిమాకు కనపడ్డాయి. దానికి తగినట్టుగా ఆ సినిమా థియేటర్లో రిలీజ్ అయ్యి ఒక సంచలన విజయాన్ని నమోదు చేసింది. venkatesh కెరీర్లో 100 కోట్ల సినిమా ఉంటుందా అన్న ప్రశ్నకు ఏకంగా 300 కోట్ల సినిమా వచ్చింది. పైగా ఇది సింగిల్ లాంగ్వేజ్, అంటే కేవలం తెలుగులో మాత్రమే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బెంగళూరు ఇలా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే రిలీజ్ అయింది. నార్త్లో రిలీజ్ లేదు, నార్త్లో రీమేక్ కూడా చేస్తామంటున్నారు. ఇక ఫిబ్రవరి 4కు అంటే 2025 ఫిబ్రవరి 4కు sankranthiki vasthunnaam సినిమా 50 రోజుల ప్రదర్శన పూర్తి చేసుకుంది. నిర్మాత అఫీషియల్గా ప్రకటించిన ప్రకారం 92 కేంద్రాల్లో అంటే 92 సెంటర్స్లో ఈ సినిమా 50 రోజులు ప్రదర్శింపబడిందని ఆయన చెప్పుకొచ్చారు. అప్పటికే 300 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసిందని చెప్పిన నిర్మాతలు ఆ తర్వాత 50 రోజుల వరకు కూడా రన్ ఉన్నప్పుడు ఫైనల్ ఫిగర్ ఏంటి అనేది వాళ్ళు ఇంకా తెలియజేయలేదు. ఈ 92 సెంటర్లో నైజాంలోనే 30 సెంటర్స్ ఉన్నాయి. అందులో హైదరాబాదు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో 19 సెంటర్స్ ఉన్నాయి. సహజంగా ఏ సినిమా అయినప్పటికీ ఎంత పెద్ద విజయం సాధించినప్పటికీ తెలంగాణలో ఎక్కువ సెంటర్స్ రావడం అనేది కొంచెం చాలా తక్కువే. అయినప్పటికీ ఈ venkatesh సినిమా మాత్రం అద్భుతమైన విజయాన్ని నమోదు చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఎలా విజయ దుందుభి మోగించిందో తెలంగాణలో కూడా అదేవిధంగా ఆదరణ చూరకుంది. ఇక ఈ పాండమిక్ ఏరియా అంటే కరోనా తర్వాత థియేటర్కు ప్రేక్షకులు రావడం లేదు అనే విమర్శలు లేదంటే భయాలు ఉన్న నేపథ్యంలో తొలుత akhanda సినిమా వచ్చింది. బాలకృష్ణ నటించిన ఈ akhanda అద్భుతమైన విజయాన్ని, అది కూడా సింగిల్ లాంగ్వేజే, ప్రేక్షకులను థియేటర్కు రప్పించింది. ఆ తర్వాత వచ్చిన సినిమాలన్నీ థియేటర్లలో ప్రేక్షకులు లేక వెలవెలపోయాయి. ఒక సందర్భంలో నిర్మాతలందరూ సమావేశమై టికెట్ రేట్లు తగ్గించాలి, అప్పుడైనా ప్రేక్షకులు వస్తారు అని చర్చ కూడా జరిగింది. దానికి తగినట్టుగా కొన్ని థియేటర్లో టికెట్ ధరలు తగ్గించారు. అయినప్పటికీ కలెక్షన్స్ పుంజుకోలేదు. అయితే ఈ sankranthiki vasthunnaam సినిమా మాత్రం ప్రేక్షకుల్ని థియేటర్కు రప్పించిందని చెప్పవచ్చు. 2024లో వచ్చిన దేవర, పుష్ప, 2025లో వచ్చిన గేమ్ చేంజర్, బాలకృష్ణ నటించిన డాకు, ఇవన్నీ ఫక్తు మాస్ సినిమాలు. వీటి మధ్య వచ్చిన ఎంటర్టైన్మెంట్ మూవీ sankranthiki vasthunnaam. పైగా ఒక సీరియస్ స్టోరీ, అంటే వైఫ్ ఉండగా ఎక్స్ లవరు హీరో జీవితంలోకి ప్రవేశించడం అనేది నిజానికి శోభన్ బాబు, నాగేశ్వరరావు తరహా సినిమాలు అయితే చాలా సీరియస్ డ్రామా. అంటే కంట నీరు పెట్టించే సన్నివేశాలు, త్యాగాలు ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ అదే ఒక హీరో భార్య, హీరోకు భార్య, ఎక్స్ లవర్, ఈ ముగ్గురి మధ్య కూడా హాస్యం పండించడం దర్శకుడు అనిల్ రావిపూడికే చెల్లింది. అంటే కథనం వినోదాత్మకంగా చెబితే ప్రేక్షకులు ఆదరిస్తారనేది మరోసారి ఈ సినిమా స్పష్టం చేసింది. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమా ప్రతి సన్నివేశంలో గుంపులు గుంపులు జనాలు కనపడుతుంటారు. ఇది ఒక సక్సెస్ఫుల్ ఫార్ములా. క్లైమాక్స్ వరకు అంటే క్లైమాక్స్లో నాదెల్లా ఆకెల్లా అనే క్యారెక్టర్ను రక్షించే క్రమంలో వెళ్తున్నప్పుడు కూడా ఒక గ్యాంగే పోతుంటుంది. అంటే ఏ సీన్లో ఏ ఫ్రేమ్లో చూసినా గ్యాంగ్ కనపడుతుంటుంది. గతంలో జంజాల సినిమాల్లో ఇలా సినిమాలో ఉన్న ఆర్టిస్టులందరూ క్లైమాక్స్ చేరుకొని ఆ వినోదం పండించేవాళ్ళు. అలాంటి వినోదమే మనం సంక్రాంతికి వస్తున్నాంలో చూడవచ్చు. మరి 92 సెంటర్లో 50 రోజులు ప్రదర్శించడం పెద్ద రికార్డే. ఇప్పటికే టీవీలో ప్రసారమైంది, ఓటీటీ ప్లాట్ఫామ్లో కూడా సినిమా ఉంది. అయినప్పటికీ అధికారికంగా ప్రకటించారు. అంటే 50 రోజుల ప్రదర్శన పూర్తయ్యే నాటికి ఉన్న థియేటర్లు ఏవో అవి వెల్లడించారు. ఈ సక్సెస్ సినీ పరిశ్రమకే ఒక ఉత్సాహాన్ని ఇచ్చిందని చెప్పవచ్చు.